పహల్గామ్ దాడి వెనక పాకిస్తాన్ ఉందనడానికి మన ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్కి అయితే కీలకమైనటువంటి ఆధారాలు దొరికాయి. 463 ఫోన్ కాల్స్ని విశ్లేషిస్తే మొత్తం ఆధారాలన్నీ బయటపడ్డాయి. ఈ లష్కరే తోయిబా సంస్థకి అనుబంధంగా ఉన్నటువంటి మరో ఉగ్రవాద సంస్థ టీఆర్ఎఫ్, the resistant front. దీనికి ఎక్కడి నుండి వచ్చాయి అనుకున్నారు నిధులు? పాకిస్తాన్ నుండి వచ్చాయి. అలాగే కొంతమంది సామాన్య ముస్లింలు కూడా ఇచ్చారు. అంటే ఉగ్రవాదం మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో, ఇతర దేశాల్ని నాశనం చేసి మన అల్లా భూమిని నిర్మిద్దాం అనుకుని ఎవరైతే అంటున్నారో వాళ్ళు ఇచ్చారు. ఇందులో ఒక ఉద్యోగం, ఒక టెకీగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇచ్చారు. మలేషియాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నటువంటి కొంతమంది ముస్లింలు కూడా దీనికి హెల్ప్ చేశారు. అందులో ఒకడేమొచ్చేసి 9 లక్షల రూపాయలు ఇచ్చాడు. వాడి పేరేమొచ్చేసి యాసిర్ హయత్. అలాగే లష్కరేకి చెందినటువంటి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది సాజిద్ మీర్, వాడికి చెందినటువంటి నెట్వర్క్కి చెందిన సంస్థలందరికీ కూడా ఈ విషయం చెప్పి ఒక తలా ఇంత ఇమ్మని చెప్పాడు అనమాట. సౌదీ అరేబియా నుండి కూడా దీనికి కొంత డబ్బు ముట్టినట్లు తెలుస్తుంది టీఆర్ఎఫ్కి. దీంతో పాటు పాకిస్తాన్కి చెందినటువంటి వారు ఎక్కువగా దీనికి డబ్బు ఇచ్చారు. దానికి సంబంధించినంత వరకు 462, 461 ఫోన్ కాల్స్ని విశ్లేషిస్తే మొత్తం తెలిసింది. ఇప్పుడు అదే మన నిఘా సంస్థలు, అలాగే ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ ఇవన్నీ కూడా ఈ యొక్క ఆధారాల్ని కీలకంగా మార్చుకొని అన్నీ కూడా ప్రూఫ్తో సహా రేపు ప్రపంచం ముందైతే చూపించడానికి ఇవన్నీ సిద్ధం చేస్తున్నారు.